Welcome to T G twenty four T V. నేను సుమలత. ధర్మసాగర్ మండల కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ధర్మ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు గంగారప స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు.
జిల్లా కోశాధికారి కొట్టె ఏసేబు మాట్లాడుతూ పేద నిరుపేద మధ్యతరగతి వర్గాలకు విద్య, వైద్యం, భూమి, ఉపాధి, ఇల్లు ఇవి ప్రధాన అంశాలని, ప్రతి పేదవాడి కుటుంబం అవసరాలపైనే ఆధారపడి ఉందని, ఈ ప్రధాన కారణాలు పేదవాడి జీవితంలో పంచభూతములని, వీటిని సాధించే సాధన దిశగానే పేదవాడి జీవితం కొనసాగుతుందని, ఆహో ఓహో అన్నట్టుగా ప్రతి రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో ఈ అంశాల ప్రస్తావన వల్లించడం, చూపించడం, చెప్పించడం తప్ప చేసిందేం లేదని, వీటిని విస్మరించిన ఏ ప్రభుత్వమైనా నిలకడగా నిలబడదని, వాటిని వెంటనే అమలు చేయాలనేదే ముఖ్యమైన ఎజెండా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు స్వామి, మండల నాయకులు కందుకూరు రఘువీర్ మహారాజ్, కొట్టె భిక్షపతి, జక్కుల సాంబరాజు, ముదిరాజ్ శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కొట్టె ఏసేబు ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కోశాధికారిగా కొనసాగడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు పిలుపు మేరకి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో అన్ని మండలాలలో అన్ని మండల కేంద్రాల్లో రిలే నిరాహార దీక్షలు మొదలుపెట్టడం జరిగింది. ప్రజలారా గమనించండి, మీడియా, పత్రిక, మరి మేధావులు, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా గమనించాలి. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ చేపట్టబోయేటటువంటి ఈ నిరసన నిరాహార దీక్షలు ఎవరి కోసం, ఎందుకోసం అంటే భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి మౌలిక వసతులు, మానవునికి కావాల్సినటువంటి ఐదు అంశాలను ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ పెడుతుంది. ఒకటి, నాణ్యమైనటువంటి ఉచిత విద్య. రెండవది, నాణ్యమైనటువంటి ఉచిత వైద్యము. మూడవది, అర్హత కలిగినటువంటి పీజీ కానీ, డిగ్రీలు కానీ, బీడీలు కానీ, ఏది కానీ అర్హత ఉన్నటువంటి ఆ నిరు ఉద్యోగులకి ఉపాధి కల్పించటము. ఐదో అంశం వచ్చేసి మరి నిరుపేదలకి తొంభై శాతం ఉన్నటువంటి B C S C S T minority O C వాళ్ళ ఓసీ వాళ్ళ దాంట్లో కూడా ఉన్నటువంటి పేద వర్గాలకు చెందినటువంటి వారికి కూడా మరి రెండు వందల గజాలలో నాలుగు గదుల మరి నిర్మాణం చేయాలని ఒక నీడ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అదేవిధంగా నిరుపేదలకి కావలసినటువంటి ఎకరం భూమి కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. ధర్మ సమాజ్ పార్టీ చేపట్టబోయేటటువంటి ఈ డిసెంబర్ నెలలో గడిచినటువంటి నెలలో పద్దెనిమిదవ తారీఖు నాడు ముప్పై మూడు జిల్లా కలెక్టరేట్లకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖు ఇరవై తారీఖులో అన్ని మండలాల్లో ముప్పై మూడు జిల్లాల మండల కేంద్రాల్లో మండల ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఇరవై ఐదవ తారీఖు నాడు కూడా జిల్లాలో ముప్పై మూడు జిల్లాల్లో ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా మరి మొన్న కూడా రెండవ తారీఖు నుండి ఆరో తారీఖు వరకు, డిసెంబరు రెండవ తారీఖు నుండి ఆరో తారీఖు వరకు అన్ని జిల్లా కేంద్రాలలో మరి నిరసన ఈ యొక్క రిలే నిరాదీక్షలు కూడా చేయడం జరిగింది. ఏ ప్రభుత్వము మరి మొద్దుపోయినట్టుగా ఎలాంటి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఆ యొక్క డిమాండ్లకు సమాధానం చెప్పలేకనే మేము ఈ యొక్క నిరసన నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. రిలే నిరాహార దీక్ష వల్ల మరి బలహీనపడేటువంటి పేద వర్గాలకు ఒక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ప్రజలారా గమనించండి, ఎవరి కోసమో కాదు, భారత రాజ్యాంగం పట్టుకొని మరి ఐదు వేల కిలోమీటర్లు పదివేల కిలోమీటర్లు నడిచినటువంటి ఏకైక వ్యక్తి ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ విశారదన్ మహారాజు గారు మాత్రం ఒక్కరే అని చెప్పి ఈ సందర్భంగా తెలియడం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆయన పదివేల కిలోమీటర్లే కాదు, రేపు రానున్నటువంటి రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఐదో తారీఖు నాడు మా భూమి పాదయాత్ర పదిహేను వేల కిలోమీటర్లు మరి ఈ ముప్పై మూడు జిల్లాల్లో నడు నడవడం జరుగుతుంది. అందుకని ప్రజలారా గుర్తించండి, ఈ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు ఐదు డిమాండ్లు మరి గవర్నమెంట్ ముందు ఉంచుతున్నాము. ఇది తక్షణమే ప్రతి ఒక్కరికి కూడా అందజేయాలని, అదేవిధంగా భారత రాజ్యాంగం కూడా ప్రతి ఇంటింటికి గడప గడపకు మేము వెళ్ళి చెప్పడం జరిగింది. భారత ప్రభుత్వము ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం పుస్తకం కూడా ప్రతి విద్యార్థికి అందించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్నిసార్లు కూడా మరి గవర్నమెంట్కు ఇన్ని విధాలుగా మేము తెలియపరిచినప్పటికీ కూడా ఎలాంటి సోవి సొక్కి లేకుండా మరి గాఢ నిద్రలో పోతుంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ సమాజానికి ఈ ఐదు డిమాండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ధర్మ సమాజ్ పార్టీ తరఫున. ఇది మా యొక్క డాక్టర్ విశ్వనాథన్ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగానే మేము ఈ రిలే నిరాహార కొనసాగించడం జరుగుతుంది. జై భీమ్, జై భారత రాజ్యాంగం.